Telangana స్పెషల్స్లో ఫేమస్ ఫుడ్ ఏది అంటే టక్కున గుర్తొచ్చేది సర్వపిండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది అండ్ నెక్స్ట్ డే తింటే టేస్ట్ వేరే లెవెల్. ఇంకా స్పైసీగా అండ్ టేస్టీగా ఈ సర్వపిండి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. అందుకోసం బియ్యపిండిలో రోస్ట్ చేసుకున్న పల్లీలు, నువ్వులు వేసుకోవాలి. అలాగే తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, ధనియా పౌడర్, పసుపు వేసుకోవాలండి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మందంగా ఉండే ఒక కడాయిలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. చపాతీలాగా ఈ పిండి మొత్తాన్ని ఒత్తుకోవాలండి కడాయిలో. తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని హోల్స్లలో కూడా ఆయిల్ వేసేసుకోండి. నేను చిన్నప్పుడు స్కూల్ నుండి వచ్చేసరికి మా మమ్మీ ఇంట్లో చేసేది, చిన్నప్పుడు తినిందే అండి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నేను ఈ సర్వపిండి తినిందే లేదు. ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమందికి సర్వపిండి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. తప్పక ట్రై చేయండి. Thank you.